షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ నిన్న వెలమ కులస్తులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా శనివారం హనుమకొండ కేయూ ప్రధాన కూడలిలో కాకతీయ వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వెలమ కులస్తులకు తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సంక్షేమ సంఘం అధ్యక్షుని నేను. అయితే ఈరోజు మా రాజ్యాంగానికి విరుద్ధంగా చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో, వీర్లపల్లి శంకర్ ఎమ్మెల్యే గారు ఒక శాసనసభ్యునిగా ఉండి రాజ్యాంగాన్ని విమర్శించే రీతిలో ఒక కులాన్ని విమర్శించడం అనేది ఎంత మట్టుకు కరెక్టు? దాని మీద మరి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి కూడా ఎలాంటి స్పందన లేదు. కాబట్టి దాని మీద మా వెలమ కుల మా జాతిని అవమానపరిచిండు కాబట్టి మరి ఈరోజు మేము ఎంతో బాధకు గురైనాం. కాబట్టి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు 70 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఏ ఒక్క నాయకుడు కూడా ఏ జాతిని వెలమ జాతిని కానీ ఏ జాతిని కానీ విమర్శించడం జరగలేదు. ఇవాళ వచ్చినటువంటి ముఖ్యమంత్రి అన్యాయులు ఒక వెలమ కులాన్ని విమర్శించి కులాల మధ్య చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూసినటువంటి ఈనాటి నాయకులను మేము ఖండిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా వీర్ల శంకర్ గారు బహిరంగ క్షమాపణ చెప్పాలి, వెలమ జాతికి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాము. లేనిచో మేము అందరం వచ్చి ఆయన ఇంటిని ముట్టడిస్తాం, వెలమ జాతి మొత్తం వచ్చి ఇంటిని ముట్టడిస్తాం, అష్టదిగ్బంధనం చేస్తాం, ఎమ్మెల్యేను తక్షణం రాజీనామా చేస్తాం. ఖబర్దార్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు ఖబర్దార్ అని చెప్పని మేము హెచ్చరిస్తున్నాం ఈ సందర్భంగా. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి, ఖండించాలి. ఏ జాతిని విమర్శించారు రాజ్యాంగ విరుద్ధమైనటువంటి వ్యాఖ్యలు వెనుకకు తీసుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు మా వెలమ కులపు ఎమ్మెల్యేలు 13 మంది ఉన్నారు, మరి వాళ్ళు కూడా స్పందించాలని చెప్పని మేము ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి
హెచ్చరిక మాత్రమే.
రేపటి నుంచి ఇంకా బైక్ ర్యాలీలు ఉంటాయి, మాయి ధర్నాలు ఉంటాయి, ఇంకా మాయి రేపటి నుంచి ఇంకా ప్రారంభం అవుతాయి. అసెంబ్లీ ముట్టడి ఉంటుంది, అసెంబ్లీ ముట్టడి కూడా ఉంటుంది అని చెప్పి
మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం వచ్చినాక వెలమ జాతి మీద డైరెక్ట్గా అటాక్ చేయడం ప్రారంభించారు. ప్రధానంగా రేవంత్ రెడ్డి గారే 25 కిలోల బియ్యం వండితే సగం అన్నం మిగులుతుందిరా మీ వెలమోలు తింటే అని చెప్పి మొట్టమొదట మాట్లాడిండు. అప్పుడు మేము స్పందించలేదు. అదేవిధంగా నువ్వు వస్తావా, నీ చుట్టాలు వస్తారా, నీ జాతి వస్తుందా, మూసీ నదిలో తొక్కి పెడతా అని చెప్పి మాట్లాడినాడు కూడా సరే ఆవేశంలో మాట్లాడిన అనుకున్నాం. ఆయన ఏ బాటలు అయితే పోతున్నాడో ఆయన అనుచరులు కూడా అదే పద్ధతిలో పోతున్నారు.
ఒకనికి మించి ఒకడు వెలమ జాతిని తిట్టాలి అనేటువంటి పద్ధతిలో ప్రవర్తిస్తున్నారు. అందులో భాగంగా నిన్న వీర్ల శంకర్ షాద్ నగర్ ఎమ్మెల్యే నిన్న చాలా భయంకరంగా మాట్లాడారు. ఏంటంటే, వెలమ కొడుకులారా మిమ్మల్ని ఉరికిస్తాం, మీ బద్దలు భాషంగాలు చేస్తాం అని చెప్పి ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి మాట్లాడడం అనేటువంటిది అవమానకరమైనటువంటి విషయం. దీన్ని మనం క్షమిస్తే మరొకడు ఇంకొకడు మాట్లాడతారు కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వెలమ జాతి రోడ్ల మీదకి రావడం జరిగింది. అందులో భాగంగా గోపాలపూర్ కాకతీయ వెలమ సంక్షేమ సంఘం కూడా మేము కాకతీయ యూనివర్సిటీ ఏరియాలో ధర్నా నిర్వహించినాం. ఖబర్దార్ నాయకులారా, ఇక ముందు మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తే మేము క్షమించం. మీకేసిన ఓట్లల్లో మా వెలమ జాతి ఓట్లు కూడా ఉన్నవి, అది మర్చిపోకండి. ముఖ్యంగా వెలమ జాతి ఎమ్మెల్యేలారా ఆత్మాభిమానాన్ని చంపుకోకండి. ఇలాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు మీరు ఖండించండి, వాళ్ళు మాట్లాడకుండా చూడండి తప్ప కళ్ళు మూసుకొని ఉన్నట్లయితే మీరు కూడా చరిత్రహీనులుగా మిగిలిపోతారు. వెలమ జాతి మిమ్మల్ని క్షమించదని చెప్పి ఈనాడు వెలమ జాతి హెచ్చరిస్తున్నది.